నమస్కారం. VinipincheKathalu ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఆరు వందల యాభై మూడవ వినిపించే కథ V K six five three Shrimati Chengalwala Kameswari గారు రాసిన కథ నలభీమ సామ్రాట్. రచయిత్రి శ్రీమతి చెంగల్వల కామేశ్వరి గారి స్వస్థలం నర్సాపురం. వారు గృహిణి. సామాజిక సేవ, రచనలు వారి ప్రవృత్తి. పుస్తకాలు చదవడం, మనసు స్పందిస్తే రాయడం, ప్రయాణాలు, స్నేహం, సంగీతం వినడం, సమాజ సేవ వారి అభిరుచులు. డెబ్భై ఆరు కథలు, రేడియో కథానికలు, నాటకాలు, వందలకు పైగా ఆర్టికల్స్, కవితలు వారివి ప్రచురించబడ్డాయి. దూరదర్శన్లో ఒక నాటకం కూడా టెలికాస్ట్ అయ్యింది. వారి కథ నలభీమ సామ్రాట్ ఇప్పుడు విందాం. స్వర్ణ, స్వర్ణ డార్లింగ్ కేకలు పెట్టుకుంటూ వచ్చిన భర్తను ఏమిటండి, ఏదైనా ప్రమోషనా అంటూ ఎదురెళ్ళింది స్వర్ణ. ప్రమోషన్ కాదోయ్, కృష్ణా ఒబెరాయ్ గ్రూప్స్ వాళ్ళు మగవారికి వంటల పోటీ నిర్వహిస్తున్నారు. అందులో విజేతకి నలభీమ సామ్రాట్ అన్న బిరుదు, పదివేల రూపాయల క్యాష్ కూడా ఇస్తారట. ఈరోజే నా ఎంట్రీ పంపించేశాను అంటున్న భర్త వైపు చిరాగ్గా చూస్తూ, ఏమిటండి మీకెందుకు ఆ వంటల పోటీలు? ఇప్పటికే మీ వంట పిచ్చితో నా ప్రాణాలు తీస్తున్నారు. ఇప్పుడు ఈ పోటీలో పాల్గొని నా పరువు తీస్తారా అంది స్వర్ణ గట్టిగా. భార్య మాటలకి ఇందులో నీ పరువు పోయేదే ఉంది, నీ మొగుడు నలభీమ సామ్రాట్ అని అందరూ అంటుంటే గర్వపడాలి కానీ అక్కినేని అన్నపూర్ణ, మిసెస్ సురేఖ చిరంజీవి ఇలాగే అన్నారా? వాళ్ళ భర్తలకు వచ్చిన బిరుదులకి పొంగిపోయారు. కానీ అసలు నీకు నా మీద కుళ్ళు. నాకు బిరుదు వస్తే నీకు వంట రాదని అందరూ అంటారని నీ భయం. నువ్వు అరిచి గీపెట్టిన పోటీల్లో పాల్గొనటం ఖాయం అని అంటున్న భర్త రఘువైపు కసిగా చూసి, వాళ్ళ హోటల్స్లో వంట వాళ్ళు తగ్గిపోయారేమో, మీలాంటి వాళ్ళని నలుగురిని ఎన్నుకుని వాళ్ళ హోటల్స్లో ఉద్యోగాలు ఇస్తారేమో, అది చూడండి ముందు అంది స్వర్ణ కచ్చిగా. అంతటి రోజు రావాలే కానీ అదెంత అదృష్టమో నీకేం తెలుసు. ఇంకా ఇరవై రోజులే గడువుంది పోటీకి. రేపటి నుంచి ప్రిపరేషన్స్ మొదలుపెట్టేయాలి. నేను మా ఫ్రెండింటికి వెళ్ళి వంటల పుస్తకాలు తెచ్చుకుంటాను అని వెళ్ళిపోతున్న రఘువైపు ఒక్క నిమిషం వెర్రి పట్టిన దానిలా చూసింది. ఆ పైన బాధగా తల పట్టుకుంది స్వర్ణ. ఎరక్కపోయి నేర్పించాన్రా దేవుడా, నా కాలు విరగనేలా, అతనికి వంట నేర్పనేలా, నేర్పితినిపో నన్నిలా సతాయించనేలా అని వగవు కలిగింది స్వర్ణకి. ఆ వగవుతో తన కాలు విరగడం, భర్తకు వంట నేర్పవలసిన అగత్యం అన్నీ జ్ఞాపకాల నీడలై ఆమెని ఆరు నెలల క్రితం ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోయేలా చేశాయి.
ఆ రోజు అన్నం తినబుద్ధి కాక ఆకలి చవక విసుగ్గా ఉంది స్వర్ణకి. మాడిన వేపుడు ముక్కలు, రంగు రుచి లేని చారు నీళ్లు, డేరా మేకుల్లాంటి బిరుసైన అన్నం తినమని బతిమాలుతున్న భర్తపై శివాలెత్తింది స్వర్ణ. పది రోజుల నుంచి ఇదే వరస, ఇంకా రెండు నెలలు ఈ తిండి ఎలా తిన్నండి అని భర్తపై అరిచింది స్వర్ణ నీరసంగా. స్వర్ణ అరుపులకి మరేం చేయమంటావు, నాకేమో వంట రాదు, మీ అమ్మగారికేమో మీ చెల్లెలు పురుటికొచ్చింది, నువ్వు వెళ్ళావంటే పిల్లల చదువులు పోతాయి, ఇలాంటప్పుడు గడుపుకోకపోతే ఎలా? రెండు నెలలు లీవు పెట్టింది నీకోసమేగా, పళ్ళు తింటావా లాలనగా అడిగాడు రఘు. నాకేం అక్కర్లేదు, బిస్కెట్స్ బ్రెడ్డు తినడానికి నేనేం రోగిష్టినా? మీ ధాటికి భయపడి పిల్లలు అవే మింగుతున్నారు, నాకు నయం అయ్యే వరకు అన్నం అంటే ఏమిటి అని అడుగుతారు అన్న భార్యామణితో, పోనీ ఎవరైనా వంటావిని చూడనా మనకు బావుంటుంది అని దానికైనా ఒప్పుకుంటుందని ఆశగా అడిగాడు రఘు. ఆ మాటకి గయ్యమంది స్వర్ణ. అవును, ఎందుకు బావుండదు, నే ఎలాగూ మంచం దిగలేను, మీరు ఎలాంటి విధవేషాలు వేసినా పర్వాలేదు అంది అక్కసుగా. అనుకోని అభియోగానికి ఠారెత్తిపోయాడు రఘు. ఓసిని దుంప తెగ, ఎక్కడి నుంచి ఎక్కడి దాకా అల్లేస్తావే సాయిలీళ్లాగా, ఎప్పుడో పనిపిల్లకి సినిమా డబ్బులు ఇచ్చానని ఇలా వంకరగా మాట్లాడావంటే పళ్ళు రాలుతాయి, నాకు గాని మండిందంటే ఆ రెండో కాలు కూడా విరగొడతాను జాగ్రత్త అని హుంకరించాడు. ఆ ధాటికి కన్నీళ్లు పెట్టుకుంటున్న భార్య మీద జాలి ఉప్పొంగి, ఈ గొడవలన్నీ ఎందుకుగాని హాయిగా హోటల్ నుండి తెప్పించుకుందాం అన్నాడు ఫైనల్గా. ఆ మాట రుచించలేదు స్వర్ణకి. వద్దండి, భోజనాలు టిఫిన్లు అన్నీ హోటల్లో అంటే మనం దిబ్బైపోతాం. అయినా నాకు తెలియక అడుగుతాను, మీకు అన్నీ డబ్బులు క్షవరమయ్యే ఐడియాలే తడతాయే. అయ్యో, నాకు వంట రాకపోబట్టే కదా ఈ బాధలన్నీ, వంట చేయటం నేర్చుకుందాం అనిపించదా అని దులుపుతున్న భార్య వైపు భయంగా చూశాడు రఘు. ఆ చూపుకు మండి, మీరు నా గురించి ఏమీ శ్రమపడనక్కర్లేదు, అలా నేనే వండుకుంటాను రోషంగా మంచం దిగటానికి అవస్థపడుతున్న స్వర్ణని చెయ్యి పట్టి వారించి, నేను వంట నేర్చుకోవాలి, అది కూడా శుచిగా రుచిగా చేయగలగాలి, అంతేగా నువ్వనేది? ఆల్ రైట్, రేపటి నుంచి నువ్వు చెప్పినట్టుగానే నేర్చుకుంటాను, సరేనా అన్నాడు రఘు. ఆ మాటకి కవ్వింతగా, వంట నేర్వడం అంటే ఆషామాషీ వ్యవహారం కాదు, అరవై నాలుగు కళల్లో ఒకటి వంట అంటే, మీకంత ఓర్పెక్కడిది అంది స్వర్ణ. భార్య మాటకి, అవన్నీ నీకనవసరం, ఈ రెండు నెలల్లో నీకన్నా బ్రహ్మాండంగా చేసేలా వంట నేర్చుకోకపోతే నా పేరు రఘు కానే కాదు అని శపథం చేశాడు. భర్తలో వచ్చిన స్ఫూర్తికి కాస్త చల్లబడింది, సంతృప్తి పడింది.
స్వర్ణ ఏదో నకనకలాడే ఆకలి మీద కోపం భర్త మీద చూపించింది. కానీ ఆమెకేమాత్రం నమ్మకం లేదు రఘు వంట శ్రద్ధగా నేర్చుకుంటాడని. కానీ ఆమెకి తెలియంది ఒక్కటే, రఘు ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకున్నాడని, త్వరలోనే తన ప్రతాపాన్ని చూపించాలని నిర్ణయించుకున్నాడని. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారో కారో గాని రఘు మాత్రం కేవలం రెండు నెలలకే వంట చేయడంలో మంచి ఎక్స్పర్ట్గా తయారయ్యాడు. ఏకసంతాగ్రాహిలా ఒక్కసారి చెప్తే మళ్ళీ మళ్ళీ అడగకుండా పరీక్షకు వెడుతున్నంత శ్రద్ధగా వంటని అధ్యయనం చేశాడు. కూరలు, పచ్చళ్ళు, పులుసులు ఎంతో రుచికరంగా చేస్తున్నాడు. భర్త తన కోసం కష్టపడి వంట నేర్చుకున్నాడని స్వర్ణ మురిసిపోతోంది. తెలుసున్న వారందరికీ చెప్పి పొంగిపోతోంది. స్వర్ణ కాలికట్టు విప్పాడు. కాలు బాగానే ఉంది, ఇంట్లోనే మెల్లగా తిరగొచ్చు అన్నారు. రఘు తన లీవుని మరో నెలకి పెంచాడు. అది కూడా తన కోసమే అని పొంగిపోయింది స్వర్ణ. కానీ బొబ్బట్లు, బిర్యానీ, ఆవడలు వంటి బృహత్తర వంటలు నేర్చుకోవాలని లీవు పెట్టానని రఘు ఎవరితోనో చెప్తుంటే విని స్వర్ణ భగ్గుమంది. ఆ విషయంలో గొడవపడే లోపుగా స్వర్ణ తల్లిదండ్రులు స్వర్ణను చూడడానికి వచ్చారు. కుశల ప్రశ్నలు, యోగక్షేమాలు అడగటం అయ్యాక స్వర్ణ తల్లి జానకమ్మ వంటకు ఉపక్రమించబోయేసరికి రఘు అడ్డు తగిలి, ఈ పూటకి మీరు రెస్ట్ తీసుకోండి, జర్నీ చేసి వచ్చారు, మీరు వండడం దేనికి, నే చేస్తాను వంట అనేసరికి ఆవిడ తలబోయింది. అదేమిటి బాబూ నువ్వు చేయటమేమిటి అని అంటున్న తల్లితో, ఈ రెండు నెలలు నా దగ్గర వంట నేర్చుకున్నారులే, అదేదో నీకు చూపించాలని బడాయి అంది ఎద్దేవాగా స్వర్ణ. అల్లుడి వంట ఎలా ఉంటుందో చూద్దాంలే అని ఆవిడ ఊరుకుంది. అద్భుతంగా వంట చేసి వడ్డించిన అల్లుణ్ణి ప్రశంసించకుండా ఉండలేకపోయారు జానకమ్మ, రాఘవరావు. భర్త వండటం, ఆ వంటని తల్లి తండ్రి మెచ్చుకుంటూ తినడం చూస్తే స్వర్ణకి ఏమిటోగా అనిపించింది. అంతలోనే ఈ పూటకేగా అని సరిపెట్టుకుంది. రాత్రి వంటకు కూడా సిద్ధమవుతున్న భర్తను వారించి తనే వంట చేసింది. రాత్రి భోజనాల దగ్గర తన వంట బాలేదంటూ వంకలు పెడుతూ తినలేక తింటున్నట్లు చేస్తున్న భర్తని, తల్లిదండ్రుల్ని చూస్తే ఒళ్ళు మండింది స్వర్ణకి. తనకు అన్నీ బాగానే ఉన్నాయి, మరి వీళ్ళకేమైందో అని గింజుకుంది. అంతలో తల్లి అననే అంది, ఏమిటే స్వర్ణ, అతనికి నేర్పి నేర్పి నువ్వు మర్చిపోయినట్టున్నావే వంట. నాకు పొద్దున్న మిగిలినవి ఏవైనా ఉంటే వెయ్యి, నేను అవే తింటాను అనంటూ స్వర్ణ చేసిన కూర పక్కకు తోసేసింది. తల్లి మాటకి స్వర్ణ చిన్నబోతే రఘు పొంగిపోతూ, thanks అండి అత్తయ్య గారు, ఇక నుండి నేనే చేస్తాను వంట, మీకేం కావాలో చెప్పండి, అవే చేస్తాను అన్నాడు హుషారుగా. చూసావా నా ప్రతాపం అన్నట్టు భార్యను చూస్తూ.
అల్లుడి వినయానికి మురిసిపోయి, మరి నీ ఉద్యోగమా బాబూ? ఆ మాటకి తేలిగ్గా నవ్వేస్తూ, ఇంకా బోల్డు సెలవుందిగా, ఆఫీసుకి వెళ్లాల్సిన నో ప్రాబ్లం, పొద్దున్న పదింటికి చేసి పెడతాను, సాయంకాలం ఆరింటికి వచ్చి చేస్తాను అని అంటున్న భర్తను చూస్తే స్వర్ణకి ఏదో భయం కలిగింది. ఆ క్షణంలో రఘుని చూస్తే భర్త స్థానంలో మెప్పు ఆశించే వంటవాడు కనిపించాడు. ఆ రోజు రాత్రి ఆమెకి వచ్చిన కలలో రఘు తన ఉద్యోగానికి రాజీనామా ఇచ్చి ఓ హోటల్లో వంటవాడిగా చేరినట్టు, పెళ్లిళ్లల్లో వంటలు చేస్తూ హైరానా పడుతున్న భర్తను చూసి తాను వాపోతున్నట్లు, తన మిత్రులు శత్రువులు నవ్వుతున్నట్టు కనిపించి మెలకువ వచ్చాక కూడా తలడిల్లిపోయింది. తన భర్త వంటల ప్రహసనం ఎంత దూరం వెడుతుందో అని భయపడింది. ఆమె భయాన్ని నిజం చేయనారంభించాడు రఘు. స్వర్ణ కోసం వచ్చిన మహిళా మండలి సభ్యురాళ్లతో చనువుగా ఆ మాట ఈ మాట మాట్లాడుతూ మరాఠీ పరోటా, అరవ సాంబార్, అవియల్, కన్నడ బిసిబెళాబాత్, బెంగాలీ రసగుల్లా ఇలా కొన్ని వంటకాలు నోట్ చేసుకుంటున్న రఘుధోరణికి వాళ్లల్లో వాళ్లే నవ్వుకోవటంతో తనతో ఇలా చేసిపెట్టే మొగుళ్ళుంటే ఏ రోగం వచ్చినా పర్వాలేదు అని ఒకరు, అన్నయ్య గారి సంరక్షణలో బాగా నునుపుగా తయారయ్యావే అని ఒకరు అంటుంటే సిగ్గుతో ప్రాణం చచ్చినట్లయింది. భర్త బొత్తిగా ఓడంగిరేకుల వాళ్ళ అనిపించాడు. అంతేకాకుండా స్వర్ణ వంటింట్లో పనిలో ఉన్నప్పుడు వచ్చి, ఈ స్టవ్ ఇలా ఉంచావేంటి, కాస్త తుడుచుకోలేవు, ఈ కూర రూపం ఇలా అఘురించిందేమిటి, నేను చేసి పెట్టడం వచ్చాక నీకు బద్ధకం బలిసిపోయింది అని సతాయిస్తుంటే చిరాకుతో తలనొప్పి వచ్చేస్తుంది స్వర్ణకి. అందుకే మగవాళ్ళని వంటింట్లోకి రానిచ్చేవారు కారేమో పూర్వం ఆడవాళ్ళు అనిపించేదానికి. లీవు పూర్తయి ఆఫీసుకి వెడుతున్న ఏదో వంకతో ఉదయం సాయంత్రం ఎక్కువసేపు వంటింట్లో గడపడం అలవాటు చేసుకున్నాడు రఘు. టీ టేస్ట్గా ఉండాలని చిక్కని పాలలో టీ పొడి చక్కెర వేసి చిక్కగా టీ పెట్టడం, మలాయిదారా ఛాయ్ అని మీగడంతా టీలో వేయడం, రోజూ తను నేర్చుకున్న స్వీటు హాటు స్వయంగా చేయటం, వచ్చిన వారికి పెట్టి తన వంట హిస్టరీ అంతా ఏకరువు పెట్టి వారు పొగుడుతుంటే పొంగిపోవటం అలవాటయింది రఘుకి. స్వర్ణ ఏమన్నా అంటే అందరూ నన్ను పొగుడుతున్నారని నీకు కుళ్ళు అనేవాడు. తెలిసిన వారింట్లో పెళ్లి కడితే పెళ్లి చూడ్డం మాని పెళ్లికి వంట చేయడానికి వచ్చిన వంటవారి దగ్గర ఓ కుర్చీ వేసి కూర్చుని వారి దగ్గర నుండి వంటలో మెళకువలు కిటుకులు తెలుసుకుంటూ తనకు తోచిన సలహాలు ఇవ్వడం చూసి అతనిపై వచ్చిన కోపాన్ని కక్కలేక మింగలేక అవస్థపడుతుంటే స్వర్ణంటే పడని రజని వచ్చి, ఏమిటి మీ వారికి పాకకళలో చాలా అనుభవం ఉందే, వంట వాళ్ళకే సలహాలు ఇస్తున్నారు, హాయిగా ఏదైనా క్యాటరింగ్ సర్వీస్ పెట్టకూడదు అని ఉచిత సలహా ఇస్తుంటే కళ్ళ నీళ్ల పర్యంతమైంది స్వర్ణకి. మగవాడు అంటే దర్జాగా హుందాగా ఉండాలి అనే అభిప్రాయం స్వర్ణది. దర్జాగా హుందాగా ఉండే భర్త ఇలా వంటల పిచ్చాడిలాగా ఆడంగి మాటలు మాట్లాడుతూ ఉంటే కంపరం పుడుతోంది.
తన వంటింటి సామ్రాజ్యాన్ని సొంతం చేసుకున్నాడు తన రోగం పేరు చెప్పి. ఇప్పుడు తన కీర్తి బావుట అవనతం చేస్తున్నాడు. శత్రురాజుల మొగుడి వంటోపాఖ్యానంతో తిండి అంటే అసహ్యం పుడుతోంది స్వర్ణకి. ఇటువంటి మొగుణ్ణి ఎలా మార్చాలా, ఇతనికి వంట పిచ్చి ఎలా పోగొట్టాలా అని రకరకాలుగా ఆలోచిస్తుంటే ఎప్పుడో తన బామ్మ చెప్పిన మాట గుర్తొస్తోంది. వంటొచ్చిన మగాణ్ణి ఏ ఆడది మెప్పించలేదు అని. అదే మాట తన భర్త విషయంలో రుజువైతే ఆ నష్టం తనకే. అలా కాకుండా ఏదో చేయాలని తను బాధపడుతుంటే ఇప్పుడు ఈ వంటల పోటీల్లో పాల్గొనడం ఏమిటి? ఇన్నాళ్ళు తను వండి వార్చి అతనికి నేర్పినందుకు అందరిలో నవ్వుల పాలవడానిక ఎలా అతన్ని మార్చాలి అని పదే పదే అనుకుంటున్న స్వర్ణకి తళుక్కున్న మెరిసే మెరుపులా ఓ ఆలోచన తట్టింది. దాన్ని ఆచరణలో పెట్టాలనుకుంది. ఏదో ఇంట్లో ఉపయోగిస్తుంది కదా అని వంట నేర్పితే తనకే పిచ్చి పట్టిస్తున్నంతగా చేస్తున్న భర్తపై అకారణంగానే ఈర్ష్య ద్వేషం పుట్టుకొచ్చి తన ప్లాన్ అమలు చేయడానికే నిర్ణయించుకుంది. తమ పదవ మ్యారేజీ సందర్భంగా కాలనీలోని వాళ్ళని, ఆఫీస్ స్టాఫ్ని డిన్నర్కి పిలవమన్న స్వర్ణ సలహాకి మెచ్చుకుని అందరినీ పిలిచాడు రఘు. ఆ విందు ఏర్పాట్లన్నీ మీరే చూడండి అన్న భార్య మాటకి ఉబ్బితబ్బిబ్బయ్యాడు. ఇద్దరు సర్వెంట్స్ సహాయంతో బ్రహ్మాండంగా విందు అరేంజ్ చేశాడు రఘు. నియాన్ లైట్ల జోరులో, స్టీరియో హోరులో, ఆహుతులందరి సమక్షంలో కేక్ కట్ చేశారు. అందరి అభినందనలు కానుకలు అందుకుని భోజనం ఏర్పాటు కావించారు స్వర్ణ, రఘు. విందు ముగిసింది. అందరూ వెళ్ళడానికి సన్నద్ధులవుతున్నారు. ఒక్కరూ వంటల గురించి కామెంట్ చేయకపోవడం చూసి చివరికి రఘు అడిగాడు, వంటలు ఎలా ఉన్నాయి అని. అతని ప్రశ్నకి కొందరు బాగుందని మరికొందరు పర్వాలేదని చెప్తే బాగా చనువుగా ఉన్నవారు మాత్రం, ఏం బాగోలేవురా వంటలు, అనవసరంగా ఇంట్లో అరేంజ్ చేసావు, హాయిగా ఏ హోటల్లోనూ ఆర్డర్ ఇస్తే బాగుండేది, కూరలో కారం ఎక్కువ, పచ్చట్లో ఉప్పెక్కువ, పులుసులో ముక్కలు ఉడకనే లేదు, స్వీటు కిరసనాయల కంపు అంటుంటే రఘు తెల్లబోయాడు. ఆ తర్వాత అదేమిటి అన్నీ నేనేగా చేశాను, బాగుండకపోవటమేమిటి అన్నాడు అయోమయంగా. అతని మాటకి వాళ్ళంతా పఖాలన నవ్వి, ఓర్ని నువ్వనైనా వంటల పర్యవేక్షణ ముందే తెలిస్తే రాకుండా జాగ్రత్త పడేవాళ్ళంగా, పర్వాలేదంటావా, మాకేం కాదుగా అని జోకులు పిలిచి, నాయనా మహా మహా వంట వాళ్లే పెద్ద పెద్ద వంటలు పాడు చేస్తారు, అటువంటిది ఆఫ్టరాల్ రెండు మూడు నెలల ప్రాక్టీస్ గడివి నీకెందుకురా ఈ అవస్థలన్నీ అని నవ్వుకుంటూ వెళ్ళిపోయారు.
రఘు హతాశుడయ్యాడు. ఇదేమిటి, తాను అన్నీ ఎంతో శ్రద్ధగా చేశాడే, ఇలా ఎందుకయిందా అనుకుంటుంటే స్వర్ణ కల్పించుకుని, పోనీలేండి, జిహ్వాకో రుచి పురుకో బుద్ధి, మనకు నచ్చిందని అందరూ మెచ్చుకోవాలంటే ఎలా? ప్రొఫెషనల్స్ అయితే డబ్బు తీసుకుంటారు కనుక వాళ్ళు దగ్గర పెట్టుకుని చేస్తారు. మీకే కర్మ, ఏదో సరదాగా నేర్చుకున్నారు, చేశారు. వాళ్ళు మెచ్చుకోలేదని బాధపడకండి. రేపు ఆ వంటల పోటీలో గెలిస్తే చచ్చినట్లు వీళ్లే అభినందిస్తారు అంది ఓరగా చూస్తూ. ఆ మాటకు తుళ్ళిపడి, లేదు స్వర్ణ, నేను ఆ పోటీలో పాల్గొనడం లేదు అన్నాడు రఘు. ఆ మాటకి సంతోషిస్తూ, అదేమిటండి పాపం ఎంతో ప్రిపేర్ అవుతున్నారుగా అంది జాలి నటిస్తూ. భార్య మాటకి విషాదంగా నిట్టూర్చి, పోనీలే, ఏ వంట రాకుండా తినేవారిని మెప్పించలేను నేను వంటల్లో ఎక్స్పర్ట్ని ఏం మెప్పించగలను? అనవసరంగా నాకు కాని విషయంలో తలదూర్చి టైం వేస్టు మనీ వేస్టు చేశాను అని అంటున్న భర్త మీద జాలి గంగవెల్లువలా దూకింది స్వర్ణకి. ఏకలవ్యుడి వేలు కోరుకున్న ద్రోణుడిలా తన భర్తలోని టాలెంట్ని మరుగుపరుస్తున్న తన మీద తనకే కోపం వచ్చింది. కానీ పైకి మాత్రం, బాధపడకండి, బయట వాళ్ళిచ్చే అవార్డులు రివార్డులు దేనికి, ఏదో నాకు బాగోలేనప్పుడు అవసరార్థం నేర్చుకున్నారు, కానీ మీకేం అవసరం? ఆఫీసులో ఉద్యోగం, ఇంట్లో వంట పనులతో ఎంత చిక్కిపోయారో చూడండి. ఎవరి మాట ఎలా ఉన్నా మన ఇంటికి మాత్రం మీరే నలభీమ సామ్రాట్ అని అంటూ రఘు చెంప మీద చిన్నగా ముద్దు పెట్టుకుంది స్వర్ణ. అతని క్రాఫ్ నిముర్తూ భార్య లాలనకు పరవశంగా తన చేతులతో చుట్టేశాడు రఘు. భర్త కౌగిలిలో ఒదిగిపోతూ కొంచెం కొంచెం వంటల్ని పాడు చేసి రకరకాలుగా వడ్డించడంలోనూ, వండిన వంటలు వేస్ట్ కాకుండా భర్త తీరు మార్చడంలోనూ తనకు సహాయపడిన స్నేహితురాలు స్వప్నకి మనసులోనే thanks చెప్పుకుంది స్వర్ణ. నలభీమ సామ్రాట్ లాంటి భర్త ఆ క్షణంలో మన్మథ సామ్రాట్లా అనిపించాడు ఆమెకి. శ్రీమతి చెంగల్వల కామేశ్వరి గారి కథ నలభీమ సామ్రాట్ విన్నారు. ఈ కథ పంతొమ్మిది వందల తొంభై ఐదు అక్టోబర్ ఇరవై ఆరు నాటి ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో ప్రచురించబడింది. వారి కథా సంకలనం చెప్పుకుంటే కథలెన్నోలో చోటు చేసుకుంది. ఈ కథ నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ వెంపటి కామేశ్వరరావు.